అన్నం తిన్న వెంటనే కొంతమందికి తేనుపులు మొదలవుతాయి. అజీర్తి సమస్య కూడా తలెత్తుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే పొట్టలోని ఆమ్లం ఛాతి వైపు ఎగపాకటం వల్ల పుల్లటి తేనుపులు వస్తుంటాయి. దీన్ని gastroparesis అంటారు. అపసవ్యమైన ఆహారపు అలవాట్లు కూడా ఈ సమస్యలకు కారణమవుతాయి. వేలాపాలా లేకుండా తినటం వల్ల తిన్న తర్వాత పొట్టలో గ్యాస్, కడుపు ఉబ్బరం ఏర్పడుతుంది. ఆ తరువాత ఎసిడిటీ, తేన్పులు మొదలవుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో తిన్న తర్వాత పొట్ట ఉబ్బిపోతుంది కూడా. భోజనం తరువాత ఈ సమస్య తలెత్తితే కొన్ని ఇంటి చిట్కాలు ఉపశమనాన్ని ఇస్తాయి. మరి ఆ చిట్కాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. అల్లం ముక్కలు. రాత్రి భోజనం తరువాత అజీర్తి, కడుపు ఉబ్బరం వేధిస్తుంటే అల్లం చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తినాలి. అంతేకాదు, అల్లాన్ని సలాడ్స్లో కూడా కలుపుకోవచ్చు. దీంతో తినటం సులువైపోతుంది. అల్లం అజీర్తి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. సోంపు. భోజనం తరువాత పుల్లటి తేన్పులు, గ్యాస్ సమస్యలు తలెత్తితే సోంపు నమలటం ప్రయోజనకరంగా ఉంటుంది. సెలేరీ నీళ్లు. కడుపు ఉబ్బరం, అజీర్ణ సమస్యల నుంచి బయటపడటానికి సెలేరీ నీళ్లు కూడా చాలా మంచివి. సెలేరీ అంటే కొత్తిమీరను పోలిన మొక్క. రాత్రి పడుకునే ముందు ఓ టేబుల్ స్పూన్ సెలేరీ ఆకులను గ్లాసు నీళ్లల్లో వేసి మరిగించాలి. తరువాత ఆ నీళ్లను తాగేయాలి. దీంతో వెంటనే ఉపశమనం దొరుకుతుంది. ఈ సమస్య రావద్దంటే తిన్నప్పుడు నీళ్లు తాగొద్దు. తిన్న తరువాత రెండు మూడు గంటల విరామం తరువాత నీళ్లు తాగాలి. అవసరమైన దానికంటే కొంచెం తక్కువే తాగాలి. రాత్రి భోజనం ఏడెనిమిది గంటల కల్లా ముగించేయాలి. బరువును అదుపులో ఉంచుకోవాలి.